అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం, ఇంతకు శివాజీతో యుద్ధం చేసింది శంభాజీనా? చావా సినిమా చూసి కొందరు ఆవేశంతో రెచ్చిపోయి అక్బర్ రోడ్ సైన్ బోర్డు ధ్వంసం చేసి దానిపై శంభాజీ ఫోటో తగిలించి ఆవేశంతో మాట్లాడుతున్నటువంటి సంఘటనలు సోషల్ మీడియాలో చూసి, ఇంతకు ఎవరి శంభాజీ మహారాజ్? ఆ చావా సినిమాలో చూపించినట్లుగా చరిత్రలో శంభాజీ హిందువుల కోసం పోరాడినటువంటి అంత పెద్ద వీరుడే అయితే మనం చదువుకున్నటువంటి పాఠ్యపుస్తకాల్లో ఎప్పుడూ కూడా ఇతని చరిత్రను గురించి ఎందుకు ప్రస్తావించలేదు? ఇతని యొక్క వీరోచితమైనటువంటి యుద్ధాల గురించి ఎందుకు మనం చదువుకోలేకపోయాం అనే అనుమానం సర్వసాధారణంగా కలుగుతుంది, కలగాలి కూడా. అంధకారంతో నిండిపోయినటువంటి ఒక్క బ్రెయిన్కి తప్ప అందరికీ ఈ ఆలోచన కలుగుతుంది. ఇంతలో ఈ ఆలోచన చేస్తూ వికీపీడియా తెరిచి చూస్తే అసలు చావా సినిమాకు ఏమాత్రం పొంతం లేకుండా దుష్ప్రవర్తన, బాధ్యత రాహిత్యంతో ఓ బ్రాహ్మణ స్త్రీని అత్యాచారయత్నం చేసి, పైగా ఇంద్రియ సుఖాలకు వ్యసనాలకు బానిసైపోయి చిల్లరగా తిరిగే ఒక శంభాజీని వికీపీడియా మనందరికీ కూడా పరిచయం చేస్తుంది. ఆశ్చర్యం కలుగుతుంది, ఇది నిజమేనా అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ విధంగా ఈనాడు ప్రాపగండా ప్రారంభించబడింది. తనకు మరియు తన తమ్ముడు రాజారాంకు మధ్య తన తండ్రి అయిన శివాజీ రాజ్యాన్ని విభజించిన ప్రతిపాదనను వ్యతిరేకిస్తూ మొఘల్ కమాండర్ దిలేర్ ఖాన్తో కలిసి తన తండ్రికి వ్యతిరేకంగా భూపాల్ఘర్ యుద్ధంలో పోరాడినటువంటి శంభాజీని వికీపీడియా పరిచయం చేస్తుంది. మరి ఏది వాస్తవం? సినిమాలో చూపిస్తున్నటువంటి ఈదా లేదా వికీపీడియా చెప్తున్నటువంటి చారిత్రక వాస్తవాలా అని ఆలోచిస్తూ ఉండగా ఆశ్చర్యంలో మునిగి ఉన్నటువంటి సందర్భంలో నేను చావా సినిమాకు పొంతలేనటువంటి ఈ వికీపీడియా రాతలు ఒకవేళ తప్పై ఉంటాయిలే, మరీ చావా సినిమాకు వికీపీడియా చెబుతున్నటువంటి శంభాజీ చరిత్రకు ఒక శాతం కూడా ఎక్కడ అసలు పోలికే లేదు కాబట్టి చావా సినిమానే కొంతవరకు రైట్ ఉండ అయి ఉండవచ్చు, ఎందుకంటే అంత గుడ్డిగా సినిమా తీసేయరు కదా అను అనుకుంటూ అనుకుంటూ ఉండే లోపే ఫేస్బుక్లో ప్రామాణిక చారిత్రక ఆధారాలతో వ్యాసాలు రాసేటువంటి బుల్లోజు బాబా గారి శంభాజీ గురించి అతని సమకాలీన రచయిత ఏమన్నాడు అన్న హెడ్డింగ్తో కూడినటువంటి ఒక వ్యాసం అనేటువంటిది దర్శనమిచ్చింది. దాన్ని పరిశీలనాత్మకంగా చూస్తే వెనీస్ దేశానికి చెందినటువంటి నికలో మనుచ్చు అనే ఓ యాత్రికుడు మరియు చరిత్రకారుడు రచించినటువంటి స్టోరియే ది మొగోర్ పదహారు వందల యాభై మూడు నుంచి పదిహేడు వందల ఎనిమిది అనే ఈ గ్రంథంలో శంభాజీ గురించినటువంటి ఆ వ్యాసంలో పేర్కొన్నటువంటి వివరాలను బట్టి చివరకు వికీపీడియా చెబుతున్నటువంటి శంభాజీ మహారాజ్ చరిత్రే నిజమని నాకు అనిపించింది. వాటిని ఒకసారి మీరు కూడా పరిశీలనాత్మకంగా, పరిశోధనాత్మకంగా హృదయ హృదయాన్ని ఓపెన్గా పెట్టి ఆలోచించే ప్రయత్నం చేయండి. నికోలో మనుచు చేసినటువంటి వ్యాఖ్యలు మనం చూసినట్లయితే అవి ఈ విధంగా ఉన్నాయి. ఒకటి, శివాజీ ఎన్నో విజయాలు సాధిస్తున్నప్పటికీ అతని కుమారుడు శంభాజీ పట్ల నిరంతరం కూడా చింతిస్తూ ఉండేవాడు. శంభాజీ అదుపు లేనటువంటి దురలవాట్లు కలిగి ఉండేవాడు. ఇతరుల భార్యలను సైతం స్వాధీనపరుచుకునేవాడు. ఇతని దౌ దౌర్జన్యాల గురించి, దుష్ట చేష్టల గురించి అనేక మంది అధికారులు, కులీనులు శివాజీకి ఫిర్యాదులు కూడా అందించేవారు. ఇతని వల్ల కలిగే అసంతృప్తి వల్ల తిరుగుబాటు సంభవించవచ్చనేటువంటి భయంతో శంభాజీని బంధించి ఏదో ఒక కోటలో ఖైదీగా పంపాలని శివాజీ నిర్ణయించుకున్నారు. చిన్న కుమారుడైన రామ్ రాజాను రాజ్యానికి వారసుడిగా ప్రకటించాలని కూడా ఆయన భావించారు. ఈ విషయం గ్రహించినటువంటి శంభాజీ ఔరంగజేబ్ సైన్యాధ్యక్షుడైనటువంటి దిలార్ ఖాన్తో చేతులు కలిపి అతని ఆశ్రయాన్ని పొందాడు. మనుచ్చి పేజ్ నెంబర్ రెండు వందల నాలుగు వాల్యూమ్ నెంబర్ రెండులో ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. రెండవది, తన తండ్రి శివాజీ మరణించాడని వార్త విన్న వెంటనే శంభాజీ బీజాపూర్ నుండి బయలుదేరి తండ్రి రాజ్యంలో ప్రవేశించాడు. రాజ్యానికి తన తండ్రి తన వారసుడిగా ప్రకటించినటువంటి తమ్ముడు రామ్ రాజాను ఖైదు చేయించాడు. తాను అధికారం కైవసం చేసుకోవడం ఇష్టం లేనటువంటి అనేక మంది అధికారులను సైతం హతమార్చాడు. ఒకసారి సంభోజీ తన కత్తి ఎత్తి చూపిస్తూ నికోలో మనుచు తన గ్రంథంలో చెబుతున్నాడు, ఆ సందర్భంలో ఈ కత్తితో నేను ముప్పై మంది తలలు నరికాను, ఇంకా అనేక మంది కళ్ళను కూడా పీకించానని చెప్పి ప్రస్తావించాడు. మనుచి పేజ్ నెంబర్ రెండు వందల ముప్పై మూడు. రాజ్యాన్ని హస్తగతం చేసుకోగానే శంభాజీ శివాజీ వద్ద మంత్రిగా పనిచేసిన అన్నాజీ దత్తు ఆస్తిని జప్తు చేయించి అతన్ని ఏనుగులతో తొక్కించి మరీ చంపించాడు. రామ్ రాజా తల్లి శివాజీ రెండవ భార్య అయిన సోయరాబాయికి మరణదండనను విధించాడు. తన తమ్ముడు రామ్ రాజాను రాజుని చేయడానికి ప్రయత్నించినటువంటి అనేక మంది అధికారులను సైతం మరియు బంధువులను సైతం కూడా హతమార్చాడు. History of the Marathas by Grant Duff పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది పేజ్ నెంబర్ నూట ముప్పై ఆరు నుంచి నూట ముప్పై ఏడు. ఇక మూడవది, సంభాజీ విజయాలు అతని ప్రతాపం కాదు, అతని వద్ద పనిచేసే అధికారుల యొక్క గొప్పతనం. మనుచ్చి పేజ్ నెంబర్ రెండు వందల యాభై ఎనిమిది. నాలుగవది, ఇతరుల భార్యల పట్ల సంభాజీ అనుచితంగా ప్రవర్తించడంపై అతని అధికారులు అతనితో గొడవ పడుతూ ఉండేవారు. మనుచ్చి పేజ్ నెంబర్ రెండు వందల యాభై ఏడు. ఐదవది, దురలవాట్లు స్వభావంగా మారిపోతాయి. స్త్రీల పట్ల శంభాజీకి ఉన్న ఆ వ్యామోహం ఇతనిని ఔరంగజేబుకు పట్టుపడేలా చేసింది. సంభాజీ సంగమేశ్వర్ వద్ద బస చేసినప్పుడు మంత్రి కాబ్ కలిష్ అక్కడకు కొద్ది దూరంలో ఒక గ్రామంలో గొప్ప అందమైన వివాహిత మహిళ ఉందని చెప్పాడు. శంభాజీ ఆ మహిళను ఎలాగైనా చేజిక్కించుకోవాలని నిర్ణయించుకుని అక్కడకు బయలుదేరాడు. ఈ విషయాన్ని కాబ్ కలిష్ ఔరంగజేబుకు ఊపందించడంతో అతను ఐదు వేల మంది అశ్వదళాన్ని పంపి శంభాజీని పట్టి బంధించాడు. ఒంటెకు కట్టి గుడారాల చుట్టూ తిప్పారు. కళ్ళు పీకి గుండెను చీల్చి మృతదేహాన్ని చెత్త కుప్పపై కుక్కలకు ఆహారంగా వేశారు. మనుచ్చి పేజ్ నెంబర్ మూడు వందల పది, మూడు వందల పన్నెండు. నిక్లోవో మనుచ్చు కథనంలో ఎక్కడ ఔరంగజేబు శంభాజీని మతం మారమని కోరినట్లు కానీ, దాన్ని శంభాజీ తిరస్కరించినట్లు కానీ ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. ఇలాంటి ఉద్వేగపూరిత మతాభిమాన కథనాలు ఆ తరువాత కాలంలో కల్పించినవి కావచ్చు, కొంత స్వార్థ స్వభావంతో. మొఘల్ సైనికులు చుట్టుముట్టినప్పుడు శంభాజీ సైనికులు పారిపోయారు. ఆ కొద్ది సమయంలోనే శంభాజీ గడ్డం గీసుకుని సన్యాసి దుస్తులు ధరించి మారు వేషం వేసుకుని నేల మాళిగలో దాక్కున్నాడు. సైనికులు ఆ ప్రదేశాన్ని కనిపెట్టి మెడలో ముత్యాల హారం, ఉంగరాల ద్వారా శంభాజీని గుర్తించి బంధించి చేతులు కట్టి జుట్టు పట్టుకుని మొఘల్ సైన్యాధ్యక్షుడైన ముకర్రబ్ ఖాన్ వద్దకు తీసుకువెళ్లారు. House of Shivaji, Sir Jadunath Sarkar, page number రెండు వందల ముప్పై ఒకటి. శంభాజీ మహారాజ్ గురించి ఛావా సినిమాకు పొంతన లేకుండా వికీపీడియా చెబుతున్నటువంటి చరిత్రే ప్రామాణిక చరిత్ర అని తేలిపోయాక కాస్త లాజిక్గా ఆలోచించే ఎవరికైనా ఛావా కేవలం హిందూ వర్సెస్ ముస్లిం వేర్పాటవాదాన్ని రెచ్చగొట్టే మరొక ప్రోపగండా మూవీ అన్న విషయం తేలిగ్గా అర్థమైపోతుంది. ఇందులో పెద్ద కష్టపడాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంత మాత్రమూ లేదు. ప్రస్తుత వాట్సాప్ యూనివర్సిటీ సిలబస్ ప్రకారం ఔరంగజేబు హిందూ వ్యతిరేకి అయిన కట్టర్ ముస్లిం పాలకుడు. అలాగే శివాజీ ముస్లింలకు వ్యతిరేకి అయిన కట్టర్ హిందూ పాలకుడు అనేటువంటిది మనం చూస్తున్నాం. కానీ చరిత్ర చదివితే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. శివాజీ రాజ్యాధికారుల్లో అత్యధికంగా ముస్లింలు ఉంటే ఔరంగజేబ్ రాజ్య అధికారుల్లో అత్యధికంగా హిందువులు ఉన్నారు. నేను నిజమే, మీరు విన్నటువంటిది వాస్తవమే. శివాజీ సైనికాధి సైనికాధికారి పేరు నూర్ ఖాన్ బేగ్, మరొక సైనికాధికారి పేరు షామా ఖాన్. శివాజీ రాజ్యంలో నౌకాదళ అధికారులు దౌలత్ ఖాన్, దర్యా సారంగ్. శివాజీ సైన్యంలో ఫిరంగులను ఆపరేట్ చేసే అధికారులు ఇబ్రాహీం ఖాన్, సిద్ది హిలాల్ అనే ఇద్దరు ముస్లింలు. అలాగే శివాజీ రాజ్యంలో ఇంటెలిజెన్స్ కార్యదర్శి సైతం మౌలానా హైదర్ అలీ. చివరకు శివాజీ పర్సనల్ బాడీగార్డ్ సైతం రుస్తామే జామా అనే ఓ ముస్లిం. పదహారు వందల అరవై ఐదులో పురంధర్ యుద్ధంలో శివాజీని ఆగ్రాలో బంధించినప్పుడు ఆ యుద్ధంలో ఔరంగజేబ్ తరపున పోరాడింది హిందూ సైనికాధికారి అయిన మీర్జా రాజా జయసింగ్. అదే సమయంలో ఆ యుద్ధంలో శివాజీ ఓడిపోవాలని నాలుగు వందల మంది బ్రాహ్మణులు కోటిచండీ యజ్ఞయాగం చేశారన్న చారిత్రక నిజం ఈనాడు వాట్సాపుల్లో ఎంత మాత్రమూ మీకు కనిపించదు. The Mughal nobility under Aurangzeb page number ముప్పై ఐదు ప్రకారం ఔరంగజేబ్ సైనిక దళంలో తొంభై ఆరు మంది మరాఠా సైనిక కమాండర్లు, డెబ్బై రెండు మంది రాజ్పూత్ సైనిక కమాండర్లు ఉండేవారన్న వాస్తవం వాట్సాప్ గ్రూపుల్లో ఎంత మాత్రమూ కనిపించదు. ఔరంగజేబ్ రాజ్యంలో చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా రఘునాథ్ రాయ్ అనే హిందూ అధికారి ఉండేవాడని కానీ, ఔరంగజేబ్ సైనికాధికారుల పేర్లు రాజా జైసింగ్, రాజా జస్వంత్ సింగ్ అని కానీ, అలాగే అతని మొఘల్ సామ్రాజ్యంలో యాభై మందికి పైగా హిందూ అధికారులు వివిధ శాఖల్లో పనిచేసేవారని కానీ ఈనాడు మీకు ఎవ్వరు కూడా చెప్పరు. దీనిని బట్టి శివాజీ ముస్లిం వ్యతిరేకతతో కూడినటువంటి మతోన్మాదం లేని సెక్యులర్ హిందూ అని, ఔరంగజేబ్ హిందూ వ్యతిరేకతతో కూడినటువంటి మతోన్మాదం లేని సెక్యులర్ ముస్లిం అని మనకి స్పష్టంగా అర్థమైపోతుంది. కానీ ఈనాటి సెక్యులర్ హిందువుల మెదళ్లలో మతోన్మాద పైత్యాన్ని నింపేసి హిందూ ముస్లిం పోలరైజేషన్ తీసుకురావాలంటే శివాజీని ముస్లిం వ్యతిరేకి అయిన కట్టర్ హిందువుగా, ఔరంగజేబ్ను హిందూ వ్యతిరేకి అయిన కట్టర్ ముస్లిం విలన్గా, హిందూ దేవాలయాల్ని పడగొట్టేసినటువంటి ఒక పెద్ద విలన్గా ప్రదర్శించకపోవడం అనేటువంటిది జరగనటువంటి పని. అలా ప్రదర్శించడం తప్పదు. పదహారు వందల తొంభై పదహారు వందల తొంభై ఒకటిలో చిత్రకూట్ బాలాజీ మందిర నిర్మాణం నుండి అస్సాంలో కామాఖ్యాదేవి ఆలయం, ఉజ్జయిన్లో మహాకాళి మందిర్, బృందావనంలో కృష్ణ ఆలయం, ఇంకా అలహాబాద్, బీహార్ వగైరా అనేక చోట్ల వందల దేవాలయాలు నిర్మించడానికి జాగీర్లు, బంగారు ఆభరణాలు, డబ్బు ఇచ్చినటువంటి ఔరంగజేబ్ను వాట్సాప్ యూనివర్సిటీ ఎప్పుడూ మీకు పరిచయం చేయదు. పైగా అనేక హిందూ దేవాలయాల్ని కూల్చేసిన హిందూ పాలకుల చరిత్రను వాట్సాప్ యూనివర్సిటీ చాలా చాకచక్యంగా మరుగున పెట్టేస్తుంది. మొత్తానికి అసలు చరిత్రకు సంబంధం లేకుండా ఈ ఇరవైవ శతాబ్దంలో హిందూ ముస్లింల మధ్యలో సోదర భావాన్ని దెబ్బతీయడానికి పదహారవ శతాబ్దం నాటి ఔరంగజేబ్ను ఒక క్రూరుడిగా చూపిస్తూ శంభాజీ మహారాజ్ పాత్ర హరహర మహాదేవ్ అని అరుస్తూ ఉంటే ముస్లిం వ్యతిరేకత పొంగి పొర్లుతూ సినిమా చూసి బయటకు వచ్చి మొఘల్ చక్రవర్తుల పేర్లు ఉన్న సైన్ బోర్డులను సైతం పీకి పారేసేంత ఉన్మాద భావాన్ని రెచ్చగొడుతూ తీసినటువంటి ఛావా సినిమా నేడు చక్కగా ప్రదర్శించబడుతుంది. ఇటువంటి మతోన్మాద వైఖరుల చిత్రాలు నిజానికి బ్యాన్ చేయాలి. ప్రజల మధ్య సోదరభావం, శాంతి, ఉన్నతమైనటువంటి విలువలు పెంపొందించినటువంటి చిత్రాలు సమాజానికి నష్టాన్ని చేకూరుస్తాయి తప్ప లాభాన్ని ఎంత మాత్రం కూడా చేకూర్చలేవు. జరిగినటువంటి చరిత్ర ఏది ఏమైనప్పటికీ కూడా నాటి కాలం నాటిది. నేటి కాలంలో జరగాల్సినటువంటి పని ఏముంది అనేటువంటి విషయాన్ని ఆలోచించడం మానేసి గత చరిత్రను వక్రీకరించి చూపిస్తూ హిందూ ముస్లింల మధ్య విద్వేష వైఖరిని పెంపొందింపజేస్తూ ఓట్ బ్యాంకులు చేసుకునేటువంటి ఈ తుచ్చమైనటువంటి నీచ రాజకీయాలు నడుస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఒక నిజమైనటువంటి భారతీయ పౌరుడిగా వాస్తవ చరిత్రను అన్వేషించి తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. ఒకవేళ ఆ చరిత్రను తెలుసుకోలేకపోయినప్పటికి కూడా ఈ మధ్య జరుగుతున్నటువంటి ఈ సంఘటనలు, తీస్తున్నటువంటి ఈ చిత్రాలు, ఈ ప్రోపగండాలు ఇవన్నీ కూడా ఎవరికి మేలు చేకూరుస్తాయి, ఏ సిద్ధాంతాల్ని బలపరుస్తాయి, దీనివల్ల రిజల్ట్ ఏమొస్తుందనేటువంటి ఆలోచన కనీస కామన్ సెన్స్ ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా ఇట్టే తెలిసిపోతుంది. కాబట్టి వాస్తవాన్ని గ్రహించండి సోదర మహాశయులారా. నాటి ఎవరో చేసినటువంటి హిందువులో లేదా ముస్లింలో చేసినటువంటి తప్పులకి, పొరపాట్లకి నేటి హిందువులు ముస్లింలు ఎంత మాత్రం కూడా బాధ్యులు కారు. ఇప్పుడు మన సమాజంలో కావాల్సినటువంటిది శాంతి, సోదర భావం, సమైక్యతా భావం, ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకోవడం, ఎవరి సిద్ధాంతాలని వారు ఉన్నతంగా ఆచరించేటువంటి ప్రయత్నం చేయడం, ఒకరి గురించి ఒకరు స్పష్టమైనటువంటి అవగాహనను చేసుకునే ప్రయత్నం చేయడం. దీని ద్వారా దేశం పరు పురోగ పురోగతిని సాధిస్తుంది, అభివృద్ధి పదంలో పరుగులు తీస్తుంది. మనం గత కాలాన్ని తవ్వుకుంటూ ఒకరిపై ఒకరు విద్వేషాలను పెంచుకునే ప్రయత్నం చేసినట్లయితే మన దేశం మరలా వెనక్కిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ శాంతి నశించిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. విద్వేష వైషమ్యాలు అనేటువంటి పెరిగిపోతాయి. వీటన్నిటి నుండి దూరంగా ఉండాలంటే ఏ విధంగా అయితే హిందూ ముస్లిం భాయి భాయిగా ముందు నుంచి కూడా భారతదేశంలో మనం జీవితం గడుపుతూ ఉన్నామో ఆ విధమైన సిద్ధాంతాన్నే ఇప్పుడు కూడా మనం పాటించాలి. దైవం తరిస్తే భారతదేశం ఈ సిద్ధాంతం ద్వారా ఉన్నత స్థితిలో చేరేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి, సరైనటువంటి ఆచరణ విధానాన్ని ఎన్నుకోండి, సరైనటువంటి విషయాన్ని విశ్వసించే ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా రెండు వైపులా విషయాన్ని వినేటువంటి ప్రయత్నం చేయండి. కేవలం మనకు కావాల్సినటువంటి వైపు మనం విన్నాం, ఇది వాస్తవమైనటువంటి ఆ ఆలోచనతో ఊగిపోయేటువంటి ప్రయత్నం చేయడం ఇది ఎంత మాత్రము సమంజసమైన విషయం కాదు. ఇది మేలుని ఎంత మాత్రం కూడా మనకి చేకూర్చదు. నా భారతదేశం మతోన్మాదం నుండి, మారణ హోమం నుండి, మానవత్వం మరిచినటువంటి మృగాల నుంచి దూరంగా ఉండాలని, ఇంకా ఉన్నతమైనటువంటి నైతిక విలువలతో ప్రపంచానికి ఆదర్శ జీవిత విధానం నేర్పేటువంటి ఒక మహోన్నత దేశంగా ఎదగాలని ఆ దైవాన్ని నేను కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.